ప్రస్తుతం మనతో పాటు రాష్ట్ర బులియన్ అధ్యక్షుడు కపిలవాయి విజయ్ కుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, గతంలో కూడా చూశారు మీరు, ఈ శానిటైజ్ కార్యక్రమం ప్రజలకి ఎలా ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు?
శానిటైజేషన్ కార్యక్రమం అంతకుముందు గత 5 సంవత్సరాలు సరిగ్గా లేదని నర్సాపేట ప్రజలందరికీ తెలుసు. అరవింద్ బాబు గారు గెలిచిన తర్వాత రెండో రోజు నుంచి దాదాపుగా ఒక 20 వార్డుల వరకు ఆయన తిరగడం జరిగింది. మన సాయినగర్ 1, సాయినగర్ 2, సాయినగర్ 3 తిరిగితే ఇక్కడ 4 సంవత్సరాలు అయిందండి కాలువలో మట్టి తీయక అన్నారు. మరి ఆయనే దగ్గరుండి మున్సిపల్ వాళ్ళని తీసుకొచ్చి బీజేపీ, జనసేన, మన కూటమి అభ్యర్థులందరూ కలిసి ఆ రోజు రోడ్డు తీయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలను కూడా ఎవరికి వాళ్ళు ప్రజలు మర్చిపోకుండా కాలువలో వేయకుండా ప్రతి ఇంటి దగ్గర ఒక డస్ట్బిన్ పెట్టుకొని ఆ డస్ట్బిన్ వేసుకుంటేనే మంచిది. ఇదివరకు మనకి గత 4 సంవత్సరాల క్రితం కూడా డస్ట్బిన్స్ ప్రతి షాప్కి ఇచ్చారు. ఒకసారి ఇచ్చారు, మళ్ళీ మర్చిపోయారు. ఇప్పుడు మళ్ళీ రోడ్డు వైండింగ్ అని కొంతమంది ఉంటుంది. రోడ్డు వైండింగ్ నర్సాపేటకి పెద్ద అదృష్టం. ఔటర్ రింగ్ రోడ్లు 2 ఉన్నాయి. డాక్టర్ కొండపల్లి హాస్పిటల్ అవతల పోలీస్ స్టేషన్ 1 టౌన్, 2 టౌన్లో కూడా ఔటర్ రింగ్ రోడ్డు బైపాస్ రోడ్లు ఉన్నాయి. ఆ 2 బైపాస్ రోడ్లు బాగా చేసుకుంటే రాయపాడు నుంచి సత్తెనపల్లి, సత్తెనపల్లి నుంచి జొన్నగడ్డ, జొన్నగడ్డ నుంచి వినకొండ రోడ్డు, వినకొండ నుంచి పాలపాడు రోడ్డు, పాలపాడు రోడ్డు నుంచి రాయపాడు రోడ్డు దాకా ఆ హైవే రోడ్డు బాగా చేసుకుంటే మనకి నర్సాపేటకి పెద్ద కష్టమే అనిపించదు. మరి మనకి ట్రాఫిక్ అనేది ఉదయం 9 నుంచి 10, 10:30 వరకు ఉంటుంది. సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు ఉంటుంది. ఈ 2 గంటల గురించి మళ్ళా షాపులు బలగొట్టడం, వాళ్ళ దగ్గర ఇబ్బంది పడడం, ఇది చేయడం, ఈ కార్యక్రమం పోయినసారి నేను కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈ రోడ్డు వైండింగ్ చేయాలి, నర్సాపేట ఇబ్బందిగా ఉందన్నారు గత గవర్నమెంట్లో. ఏమీ లేదు, నర్సాపేట అదృష్టం 2 ఔటర్ రింగ్ రోడ్లు ఉన్నాయి. ముందు అవి బాగా చేయించండి, అవి బాగా చేయించిన తర్వాతనే ఈ కార్యక్రమం చేపడతాం అని చెప్పాను.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే శానిటైజ్ కార్యక్రమం ద్వారా ప్రజలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందంటూ కూడా ఇటు ప్రజాప్రతినిధులతో పాటు అటు అనుచరులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ముఖ్యంగా నరసరావుపేట పట్టణంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పగ్గాలు చేపట్టిన దగ్గర నుంచి కూడా పాలన పైన దూకుడు పెంచారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చిన్నపాటి వర్షం పడితేనే మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి, కానీ ఎంత పెద్ద మొత్తంలో కూడా ఆ వర్షాలు పడినప్పటికి కూడా ఎక్కడ కూడా ప్రజలు ఆ పట్టణంలో ఇబ్బందులకు గురి అవ్వకుండా కూడా మరి ముందస్తు జాగ్రత్తలు, ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకు చాలా చిన్న కార్యక్రమాలు కావచ్చు కానీ ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు వర్షాలు వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది.